మనం ఇప్పుడు కరెంట్ బిల్లు ఫోన్పే, గూగుల్ pay ద్వారా చేయలేకపోతున్నాం కదండి. నేను ఇప్పుడు మీకు గూగుల్ పే ద్వారా కానీ లేదంటే ఫోన్పే ద్వారా కానీ కాకుండా గూగుల్ ద్వారా డైరెక్ట్ మన ఫోన్ నుంచే కరెంట్ బిల్ ఎలా పే చేయాలో చెప్తాను చూడండి. ముందుగా మనం ఈ గూగుల్లోకి వెళ్ళాలి. గూగుల్లోకి వెళ్ళి APSPDCL అని టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ APSPDCL window open అయింది కదండి, దాన్ని క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ పైన పే బిల్ అనేది చూడండి, ఆ పే బిల్ని క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ బిల్ డెస్క్ అనే ఆప్షన్ని మనం చూస్ చేసుకోవాలన్నమాట. చేసుకుని మన సర్వీస్ నెంబర్ని ఇక్కడ యాడ్ చేయాలి. చేసి కింద ఇచ్చిన క్యాప్చాని మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఇలా మన ఎలక్ట్రిసిటీ బిల్ ఆన్లైన్ పేమెంట్ అనేది చేసుకునేలా ఇక్కడ ఒక విండో ఓపెన్ అవుతుంది. విండో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేయాలి. నేను ఆల్రెడీ చేశాను కండి, అందుకే ఇక్కడ చూపించట్లేదు. మీరు ఒకవేళ చేయాలి అంటే సబ్మిట్ చేస్తే అక్కడ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ లేదా ఎనీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అని మనం చేసుకోవచ్చు. దాని ద్వారా కరెంటు బిల్ని మనం పే చేయవచ్చు.